అందగత్తెలు వెధవలకే పడతారని ఇదివరకే మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఓ అందమైన తెలివైన యువతి జీవిత కథతో ఇది నిజమైంది కూడా. తన జీవితాన్ని సినిమా కంటే అందంగా మలుచుకుందామే అనుకున్నది సాధించే వరకు అహోరాత్రులు కష్టపడింది ఆ యువతి. ఎందుకంటే తన భర్త అంటే ఆమెకు ప్రాణం. భర్త కోసం ఏకంగా లాయర్గా మారింది. భర్తను పోలీసులు కొడితే లా పాయింట్ లాగి ముచ్చెమటలు పట్టించింది. తన భర్త రౌడీ అని, హిస్టరీ షీటర్ అని పోలీసులు కోర్టులో కేసు వేస్తే తన మాటలతో చట్టంలోని లా పాయింట్లతో పబ్లిక్ ప్రాసిక్యూటర్లకు ముచ్చెమటలు పట్టించింది. హిందీ మీడియంలో చదువుకున్న ఆమె ఇంగ్లీష్ నేర్చుకుని ఏకంగా హేమాహేమీల పక్కన కోర్టులో కూర్చుంది. అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ సెక్షన్లను అవపోసన పట్టిన యువతి భర్త మీద పద్నాలుగు కేసులు పెట్టినా కూడా బెయిల్ మీద బయటకు తీసుకొచ్చింది. కానీ ఈ గొప్ప కథకి ముందు ఆ తర్వాత ఎన్నో మలుపులున్నాయి. ఇంతలా సినిమాను మించిన జీవితాన్ని రచించిన ఆ యువతి పేరు రంజన. ఏ టాలీవుడ్ లోనూ బాలీవుడ్ లోనూ కూడా ఇలాంటి రసవత్తరమైన రొమాంటిక్ క్రైమ్ కథ వచ్చుండదు. ఈ స్టోరీ తెలుసుకోవాలంటే నోయిడా దగ్గరలోని బంజేల్ గ్రామానికి వెళ్లాల్సిందే. బంజేల్ గ్రామం అతి సాధారణ గ్రామం. ఇది యూపీ నోయిడాకు దగ్గరలోని మేరఠ్ డివిజన్లో ఉంటోంది. ఇక్కడ పేదలే ఎక్కువ, ఎక్కువగా వ్యవసాయ కూలీలే ఉంటారు. లేదంటే దేశంలోని వేరువేరు నగరాలకు వలస వెళ్లి బతుకుతూ ఉంటారు. ఇదే గ్రామంలో రంజన ఇంటర్ చదువుతోంది. ఇక ఈ రంజన గ్రామంలోనే తోపు బ్యూటీ. ఎంతలా అంటే మట్టి అందాలు అన్నీ రంజనలో కనిపిస్తాయి. కైపెక్కించే కళ్ళు, తెల్లటి మొహం, అంతకుమించి చదువులో తెలివైన యువతి ఈ రంజన. ఈమె తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తున్నా కూడా కాస్త గ్రామంలో బాగానే బతుకుతున్నారు. కూతురు బాగా చదువుకుందంటే మేరట్కు పంపించి డిగ్రీ మొదటి సంవత్సరంలో జాయిన్ చేశారు పేరెంట్స్. అందరూ పెళ్లి చేయాలని తల్లిదండ్రులను ఒత్తిడి చేసినా కూడా రంజన మాత్రం బాగా చదువుకొని ప్రభుత్వ టీచర్ అవుతానని చెప్పేది. తల్లిదండ్రులు కూడా సరేనన్నారు. మేరట్లోనే డిగ్రీ చదువుతూ ఉంది. అయితే సరిగ్గా ఈ రంజన ఇంటి పక్కనే రాజ్ కుమార్ అలియాస్ రాజు అనే యువకుడు ఉండేవాడు. ఇతను పేరు మోసిన రౌడీ. అగ్రకులమైనా కూడా ఆర్థికంగా సరిగ్గా లేకపోవడంతో చెడు సావాసాల కారణంగా దొంగతనాలు, హత్యలు, దోపిడీలు చేసేవాడు. ఇతని మీద పోలీసులు రౌడీ షీట్ తెరిచారు. కానీ విలేజ్ లో మాత్రం హీరోలా తిరిగేవాడు. ఒక కారు, తన కింద కొంతమంది యువకులతో హీరోయిజం చలాయించేవాడు. ఈ రాజుకు పక్కింట్లో ఉండే రంజనపై కన్నుపడింది. ఆమెను ప్రేమిస్తున్నానంటూ వెంటపడ్డాడు. ఎంతలా అంటే రౌడీ అయినా కూడా రంజన కాలేజ్ ముందు పడిగాపులు కాసేవాడు. రంజన వైపు నుంచి కూడా పాజిటివ్ సిగ్నల్స్ రావడంతో ప్రేమ మొదలైంది. ఇద్దరూ గాఢంగా ప్రేమించుకున్నారు. రౌడీయిజం వదిలేసి లవ్విజం మొదలుపెట్టాడు రాజు. గ్రామంలో రాజుకు విలువలేదు, కానీ రాజు అంటే భయం ఉంది. పెద్ద పోరంబోకని అందరూ తిడతారు, కానీ ఎదురు పడితే మాత్రం నవ్వుతూ పలకరిస్తారు. ఈ రాజు దొంగతనాలు, దౌర్జన్యాలు చేసి బాగానే సంపాదించాడు. పొలిటికల్ లీడర్స్ కూడా రాజుకు మంచి విలువిస్తారు. దీంతో ఏ పనైనా కూడా సులభంగా సాగిపోయేది. ఏ దొంగతనంలో పట్టుకున్నా కూడా స్టేషన్ బెయిల్ మీద బయటకు వచ్చేసేవాడు. అలాంటి బోకును విపరీతంగా ప్రేమించింది రంజన.
అయితే రాజుతో తమ కూతురు రంజన తిరుగుతుందని తెలుసుకున్న తల్లిదండ్రులు భయపడ్డారు. వెంటనే రంజనకు తెలియకుండా ఓ యువకుడితో పెళ్లి సంబంధం మాట్లాడారు. ఇదే విషయాన్ని రంజనకు చెప్పారు తల్లిదండ్రులు. పెళ్లి చూపులకు ఓ యువకుడు వస్తున్నాడు, మంచి కుటుంబం, ఆస్తి కూడా బాగానే ఉంది, నీ జీవితం బాగుంటుందని చెప్పారు. కానీ రంజన తగేసి చెప్పింది, నా పెళ్ళంటూ జరిగితే అది రాజుతోనే, మీరు ఎవరితో పెళ్లి చేసినా నేను చనిపోతానని బ్లాక్మెయిల్ చేసింది. ఎంతో నచ్చజెప్పి చూశారు. రాజును పెళ్లి చేసుకుంటే నువ్వు భర్తతో కాపురం చేయవు, పోలీసులు నిన్ను కూడా తీసుకెళ్తారు, హత్య కేసులు కూడా అతని మీద ఉన్నాయని చెప్పారు. అయినా సరే బ్రతికినన్ని రోజులైనా రాజుతోనే ఉంటానని చెప్పింది. మరి అతని కులం ఎక్కువ కదా, నిన్ను చేసుకుంటాడా అని అడిగారు. రాజుకు నేనంటే ప్రాణం, కులాల పట్టింపులు అతనికి లేవని చెప్పింది. ఇక రాజు తల్లిదండ్రులు కులం అడ్డుగా ఉందని రంజనను కోడలుగా చేసుకునేందుకు ఒప్పుకోలేదు. రాజు మాత్రం నాకు రంజనే కావాలని తెగేసి చెప్పేశాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా పెళ్లి చేసుకుంటానని తల్లిదండ్రులను బెదిరించాడు. దీంతో రెండు కుటుంబాల వారు ఒప్పుకోక తప్పలేదు. పెళ్లి గ్రామంలోనే ఘనంగా జరిగింది. అలా రౌడీని పెళ్లి చేసుకుంది రంజన. అయితే పెళ్లైన కొన్నాళ్లకే ఓ పాత కేసులో పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. కొద్ది రోజులకు బెయిల్ మీద వచ్చాడు. మళ్లీ పోలీసులు జైల్లో పెట్టారు. దీంతో రంజన తన భర్త బెయిల్ కోసం లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉండేది. డబ్బులు కూడా ఖర్చయ్యేవి. కొన్నిసార్లు డబ్బులు కూడా ఉండేవి కావు. తల్లిదండ్రుల దగ్గరే డబ్బు తీసుకుని భర్తకు బెయిల్ ఇప్పించేది. అయితే పెళ్లైనా కూడా డిగ్రీ పూర్తి చేసింది రంజన. ఇక భర్త ఏడాదిలో సగం జైల్లో సగం ఇంట్లో ఉండేవాడు. ఇక లాయర్లకు వేలకు వేలు డబ్బులు ఇవ్వాల్సి వచ్చేది. దీంతో రంజనకు చిరాకు వేసింది. తన భర్తను కాపాడుకునేందుకు తానే లాయర్ కావాలనుకుంది. వేలకు వేలు లాయర్లకు డబ్బులు ఇచ్చే కంటే తన భర్తను తానే బయటకు తీసుకొచ్చి మార్చుకోవాలి అనుకుంది. అలా వెంటనే ఎల్ఎల్బి చదివింది. తన భర్త సహకరించకున్నా కూడా చదువుకుంది రంజన. గ్రామంలో అందరూ నవ్వేవారు. రౌడీ షీటర్ను కాపాడుకునేందుకు ఈమె లాయర్ అవుతుందట అని వెటకారం చేసేవారు. అంతేకాదు ఇటు భర్త రాజు సైతం తిట్టేవాడు. మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నావు, నువ్వు ఇంట్లో కూర్చో, నేను చూసుకుంటాలే, నా విషయంలో వేలు పెట్టద్దని బెదిరించేవాడు. కానీ రంజన మాత్రం చదువుకుంటే తప్పేంటి, నువ్వు మారితే నేను చదువు మానేస్తాను, హాయిగా వ్యవసాయం చేసుకుందాం, ఉన్నంతలో బ్రతుకుదాం, అందరిలా సంతోషంగా ఉందామని చెప్పింది. కానీ రాజు మాత్రం మద్యం తాగి భార్యనే నోటికొచ్చినట్టు తిట్టేవాడు. అయితే రంజన మాత్రం ఈ విషయంలో రాజు మాట అస్సలు వినలేదు. అలాగే లా చదివేసింది. మీరట్లోని ఓ లాయర్ దగ్గర ఏడాది పాటు పనిచేసింది. ఆ తర్వాత నోయిడాలోని ఓ ప్రముఖ లాయర్ దగ్గర కూడా పనిచేసి ఇంగ్లీష్ మీద మంచి పట్టు సాధించింది. పిటిషన్లు రాయడం నుంచి ఇంగ్లీష్లో వాదించే వరకు రెండేళ్లలోనే ఎంతో అనుభవం ఉన్న లాయర్లా కష్టపడింది రంజన. తన భర్త జైల్లో ఉంటే ఆమె చదువు మీద దృష్టి పెట్టింది. చదువుకు భర్త డబ్బులు ఇవ్వకున్నా తండ్రి ప్రోత్సాహంతో ముందుకు సాగింది. ఇక లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పటి నుంచే పోలీసులు భర్తను అరెస్టు చేసేందుకు వస్తే ఎందుకు తీసుకెళ్తున్నారు, అరెస్ట్ వారెంట్ ఉందా, ముందస్తు నోటీస్ ఇచ్చారా అని నిలదీసి పోలీసులను వెనక్కి పంపించేసేది. దీంతో రాజుకి ఎక్కడ లేని ధైర్యం వచ్చేసింది. ఆ తర్వాత వరుసగా భర్తకు బెయిల్ కూడా తీసుకొచ్చి ఇచ్చింది రంజన. కానీ ఓ రోజున రాత్రి బయటకు వెళ్లిన రాజు ఇంటికి రాలేదు. ఎంత ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. చివరకు రాత్రి పన్నెండు గంటలకు స్థానిక ఎస్ఐ ఫోన్ చేసి నీ భర్త దొంగతనం కేసులో దొరికాడు, వచ్చి తీసుకెళ్లమని చెప్పారు. కానీ రాజు మాత్రం నేనే వస్తున్నాను, నువ్వు రావద్దని చెప్పాడు.
ఆ రోజు రాత్రి ఒంటి గంట సమయంలో రాజు ఇంటికి వచ్చాడు. కానీ పోలీసులు విపరీతంగా కొట్టారు. ఎందుకంటే ఓ ఇంట్లోకి చొరబడి బెదిరించాడు. ఆడవాళ్లతో అసభ్యంగా ప్రవర్తించాడని ఫిర్యాదు చేయడంతో రాజును చెతకొట్టి వదిలారు పోలీసులు. ఎంత చెప్పినా మారవా అంటూ బుద్ధి చెప్పారు. అయితే భర్త ఒంటిపై గాయాలను చూసిన భార్య రగిలిపోయింది. భర్తను కూడా స్టేషన్కి తీసుకెళ్లి తన భర్తను ఎవరు ఎందుకు కొట్టారో నాకు చెప్పాలంటూ ఆ గాయాలను వీడియో తీసింది. మీకు ఏ చట్టం కొట్టే హక్కిచ్చిందో నాకు చెప్పాలి, లేదంటే రేపు స్టేషన్ మొత్తాన్ని కోర్టుకి ఈడుస్తానని బెదిరించింది. దీంతో పోలీసులు నీళ్లు నమిలారు. ఉన్నతాధికారులు రంజనకు సర్ది చెప్పారు. నువ్వు మాట్లాడేది కరెక్టే, కానీ నీ మీద మరొక యువకుడు వచ్చి చేయి వేస్తే ఊరుకుంటారా? మీ అమ్మా నాన్నను బెదిరిస్తే ఊరుకుంటారా? నువ్వు ఊరుకుంటానంటే మా మీద కేసు పెట్టు, లేదంటే మాత్రం నీ మొగుడిని మార్చుకో. నీ మీద మాకు గౌరవం ఉంది, భర్త కోసమే లాయర్గా మారావని తెలుసు, నీ గురించి పేపర్లలో కూడా చదివామని చెప్పారు. దీంతో తలదించుకున్న రంజన ఇంటికి వచ్చాక భర్తతో గొడవ పెట్టుకుంది. ఇక నువ్వు మారాలని చెప్పింది. నువ్వు దొంగతనాలు మానేస్తే మంచిది, నిన్ను నేం పోషిస్తానని చెప్పింది. దీంతో భర్త రాజు మారతానని చెప్పాడు. కొంతవరకు మారాడు కూడా. అంతేకాదు లాయర్గా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టింది రంజన. ఇక రంజన లాయర్గా మారిపోయింది. కొత్త కేసులను తీసుకుంటూ వాదిస్తూ ఉండేది. ఆమెను కోర్టు మీద బైకుకి తీసుకెళ్లేవాడు రాజు. అయితే రంజన పాపులారిటీ అంతకంత పెరుగుతూ ఉంది. స్వయంగా రాజే కోర్టుకు తీసుకెళ్తూ ఉండడంతో ఆమె మగాళ్ల మధ్య కూర్చొని ఏదో మాట్లాడుతూ ఉంటూ నవ్వుతూ ఉండేది. అదంతా చూసి రంజన మీద అనుమానం పెంచుకున్నాడు భర్త. ఇక గ్రామంలో కూడా రాజును చీప్గా చుట్టం మొదలు పెట్టారు. రంజన మొగుడి కోసం లాయర్గా మారింది, ఇప్పుడు భర్తనే పోషించే స్థాయికి వచ్చిందని మాట్లాడటం మొదలు పెట్టారు. ఇదంతా కూడా రాజులో అసూయ కలిగించింది. తన కోసమే లాయర్ అయింది అన్న విషయం కూడా మర్చిపోయాడు. పాత కేసుల్లో పోలీసులు అరెస్టు చేస్తే రంజనను కూర్చోమని పోలీసులు కుర్చీ వేసేవారు. రాజును మాత్రం నిలబెట్టి మాట్లాడేవారు. మరోవైపు వ్యవసాయం చేస్తూ కూలీగా ఉంటున్నాడు రాజు. కానీ భార్యను చూసి మాత్రం అసూయ పెంచుకున్నాడు. అసలే అందగత్తె, ఆమె లాయర్లతో చనువుగా ఉండడం చూసి తట్టుకోలేకపోయాడు. దీంతో నువ్వు ప్రాక్టీస్ మానేయమని, నువ్వు మగాళ్లతో మాట్లాడటం తిరగడం నచ్చడం లేదని చెప్పేవాడు. రంజన గొడవ పెట్టుకుంది. లాయర్ అన్నాక తప్పదు, జడ్జి అయినా లాయర్ అయినా సరే కేసు తీసుకున్నాక అందరితో మాట్లాడాలి, ఎవరు నీలా తప్పుగా ఆలోచించరు, ఎవరి పనుల్లో వారుంటారు, బుద్ధి కూడా మార్చుకోమని చెప్పింది. కండలరాజు కాస్త భార్య లాయర్ అయిన తర్వాత ఆమె ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోయాడు. అంతేకాదు హైకోర్టులో ప్రాక్టీస్ చేయాలనేది రంజన కోరిక. కానీ రాజు మాత్రం భార్య మీద అసూయ పెంచుకుని ఏకంగా చంపేయాలి అనుకున్నంతగా మారిపోయాడు. నా భార్య గ్రామంలోని మగాళ్ల ముందు కూడా కూర్చొని మాట్లాడుతోంది, అందరూ ఆమెతోనే మాట్లాడుతున్నారు, బయట కూడా ఆమెకు మంచి గుర్తింపు ఉంది, ఆమెకు వేరే లాయర్లతో ఏమైనా సంబంధం ఉందేమో అంటూ లేనిపోని అనుమానాలు పెంచుకున్నాడు. దీంతో హత్యకు ప్లాన్ చేశాడు రాజు. కానీ ఇంతలో తన స్నేహితుడు పిలిచాడని ఓ పెద్ద ఇంట్లో భారీ దొంగతనం చేశాడు. తన గ్యాంగ్తో కలిసి దాదాపు పాతిక లక్షల విలువైన బంగారం డబ్బు దొంగిలించాడు.
కానీ ఈ దోపిడీ జరిగిన నెల తర్వాత పోలీసులకు ఓ పాత దొంగ దొరకడంతో రాజు పేరు చెప్పాడు. దీంతో పోలీసులు రాజును అరెస్టు చేశారు. ఆ తర్వాత జైలుకు పంపారు. అంతకు ముందే ఓసారి విచారించినా కూడా నాకు తెలియదని, ఇప్పుడు మారిపోయానని భార్య పేరు చెప్పి తప్పించుకున్నాడు. కానీ సాక్ష్యం దొరకడంతో పోలీసులు జైలుకు పంపేశారు. దాదాపు ఆరు నెలల పాటు రాజును బయటకు రాకుండా చేశారు పోలీసులు. పాత కేసులను కూడా తిరగతవ్వి మరీ లోపలేశారు. అయితే రంజన లాయర్ కావడంతో ప్రతి కేసులోనూ బెయిల్ సంపాదించి చివరకు అన్నింట్లోనూ విముక్తి కల్పించింది. మొత్తం పద్నాలుగు కేసుల్లో బెయిల్ మీద బయటకు వచ్చాడు రాజు. కానీ అతని భార్య కష్టం అర్థం కాలేదు. ఆమె గొప్పతనం విలువ తెలియలేదు. చదువురాని తనకు ఆమె దొరకటమే అదృష్టం అనుకోవాల్సిన రాజు వచ్చి రాగానే ఆమెకే మర్డర్ ప్లాన్ చేసేశాడు. ఎవరో లాయర్తో ఆమెకు అక్రమందం ఉందని అనుమానంతో తన తమ్ముడు మరో ఇద్దరు రౌడీ షీటర్లతో ప్లాన్ చేశాడు. మేరఠ్ కోర్టులోనే అర్జెంట్ పని ఉందని కారులో రంజని ఎక్కించుకున్నాడు రాజు. అతని తమ్ముడితో పాటు మరో ఇద్దరిని కూడా కారు ఎక్కించుకుని నోయిడా దగ్గరలోని పల్వాల్ గ్రామ శివార్లోకి తీసుకెళ్లాడు. పాపం ఆమెను చంపేందుకు తీసుకెళ్తున్నాడని కలలో కూడా ఊహించలేదు. తీరా అక్కడికి వెళ్ళగానే ఆ ఇద్దరు రౌడీ షీటర్లు ఆమెను పట్టుకున్నారు. అప్పటికి కానీ ఆమెకు అర్థమైంది. చంపొద్దని బ్రతిమలాడింది, వేడుకుంది, నేను నిన్ను కాపాడాను, ఎందుకు చేస్తున్నావని నిలదీసింది. కానీ అవేవి కూడా వినే స్టేజ్లో లేడు రాజు. నువ్వు లాయర్తో అక్రమందం పెట్టుకున్నావు, అందుకే నేను నిన్ను చంపేస్తున్నాను అన్నాడు. ఆమె చెప్పేది పొరపాటును కూడా వినలేదు రాజు. కత్తితో నాలుగు సార్లు పొడిచి ఆమెను నీళ్లు లేని బావిలోకి విసిరేశాడు. ఆ తర్వాత పైనుంచి కట్టెలు వేశారు. పెట్రోల్ పోసి బావిలోకి వేసి నిప్పట్టించేశారు. కొన ఊపిరితో ఉన్న రంజనను సజీవంగా దహనం చేశాడు మూర్ఖుడు. పాపం రంజన ఆర్తనాదాలు చేస్తూ బావిలోనే కాలిపోయింది. అయితే తల్లి తన కూతురుకు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో తండ్రి మేరట్లోని ఇంటికి వచ్చాడు. అక్కడ రాజు మాత్రమే ఉన్నాడు. రంజన హైకోర్టులో పని ఉందని లక్నో వెళ్ళిందని చెప్పాడు. కానీ అతని మాటలు వారు నమ్మలేదు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు మాత్రం భర్త రాజును పిలిపించి ప్రశ్నించారు. నా భార్య ఎక్కడుందో మీరే చెప్పాలి, నన్ను అడుగుతారేంటని ఎదురు ప్రశ్నించాడు రాజు. ఇక పోలీసులు కాస్త ప్రయత్నించి కేసును వదిలేశారు. అలా రెండు వారాలు గడిచిపోయింది. ఇంతలో పాడుబడ్డ బావిలో కాలిపోయిన శవం ఉందనే వార్త పోలీసులకు తెలిసింది. పోలీసులు ఆ ఎముకలను సేకరించి డిఎన్ఏ టెస్ట్ చేయించారు. అది రంజన తల్లితో పోలింది. దీంతో చనిపోయింది రంజనేనని తేల్చారు. మరోవైపు లాయర్లు పోలీసుల నిర్లక్ష్యానికి నిరసనగా ధర్నా చేపట్టారు. తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోలేదు. లాయర్ రంజన మిస్సింగ్ కేసును కూడా సరిగ్గా విచారణ చేయలేదని ఆందోళన చేశారు. అయితే సరిగ్గా రంజన కోర్టులోనే కారెక్కిన విషయం అక్కడే హోటల్ పెట్టుకుని నడుపుకుంటున్న వ్యక్తి చూశానని పోలీసులకు చెప్పాడు. ఆ రోజున ఆమె భర్త రాజు, అతని తమ్ముడు సాయి కుమార్ ఉన్నాడని చెప్పాడు. వారిని నేను కోర్టులో చాలాసార్లు చూశాను, నా దగ్గర వందల సార్లు టీ తాగారని చెప్పాడు.
దీంతో రాజును అతని తమ్ముడు సాయి కుమార్ను పోలీసులు తమదైన శైలిలో విచారణ చేయగా నేరం ఒప్పుకున్నారు. నాకంటే రంజన స్టేటస్ ఎక్కువ, నాకు విలువ లేకుండా పోయింది. రంజన నలుగురితో తిరగడం నాకు నచ్చలేదు. నేను లాయర్ ప్రాక్టీస్ వదిలేయమన్నా వినలేదు. ఆమె ఇంగ్లీష్లో మాట్లాడుతూ నా ముందే మగవారితో నవ్వుతూ ఎంజాయ్ చేస్తోంది. అందుకే అసూయతో చంపేశానని చెప్పాడు సైకో రాజు. కానీ భర్త అంటే రంజితకు ప్రాణం. ఆ విషయాన్ని మాత్రం గుర్తించలేకపోయాడు రాజు. చివరకు తన కోసం లాయర్గా మారిన భార్య ప్రాణాన్నే తీశాడు. అది కూడా ఆమెనే బెయిలిప్పిస్తే బయటకు వచ్చి ఆమెనే చంపాడు. రంజిత హత్య తర్వాత ఆమె జీవిత కథ యూపీలోని మీడియాలో కథల కథలుగా ఆ రోజుల్లో వచ్చింది. పాపం ఇప్పుడు ఇతనికి బెయిల్ ఇచ్చే లాయరే కాదు కదా, పక్కన నిలబడే లాయర్ కూడా లేడు. వీడిని చీడ పురుగును చూసినట్టు చూశారు. మరి ఇలాంటి వాడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.